Kranthi గారు, నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం చేసిన. నేను టీఆర్ఎస్ పార్టీలో చైర్మన్గా ఉన్నప్పుడు వర్గీకరణ ఉద్యమము, తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలని కొట్లాడినా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మారడోళ్ళు గోబ్యాక్ అనే ఉద్యమాన్ని నాయకత్వం వహిస్తున్నా. నేను పార్టీలో ఉంటా, తెలంగాణ సమాజం కోసం పనిచేస్తా, తప్పే ఉంది ఇలా.
అండ్ మీకు అంటే ఇప్పుడు నేను ఈ మాట అంటే కొంచెం బాధ అనిపిస్తుండొచ్చు, ఇబ్బంది అనిపిస్తుండొచ్చు, కానీ పిడమర్తి రవితో పనిచేసినటువంటి నాయకులందరూ కూడా, వ్యక్తులందరూ కూడా, ఆనాటి విద్యార్థులంతా కూడా ఈరోజు మంత్రుల రేసులో, ఎమ్మెల్యేలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా, గొప్ప గొప్ప స్థానాలలో ఆర్థికంగా అన్నిటి పరంగా వాళ్ళు స్థిరపడి ఉన్నారు.
అవును, నాకు అనిపించదు.
మీకు షేమ్ అనిపిస్తుందా? ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యేలు అయిన లీడర్లు కాలేదు. వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, ప్రజలలో లేరు. వాళ్ళు నాయకుల ఇళ్ళల్లో ఉన్నారు వాళ్ళు, అంతే. నేను ప్రజాక్షేత్రంలో ఉన్నా. నేను చైర్మన్ వచ్చినా వర్గీకరణ కోసం కొట్లాడినా, నాకు ఎమ్మెల్యే టికెట్ రాకపోయినా ఇవాళ తెలంగాణ సమాజం కోసం మళ్ళొక్కసారి పనిచేస్తున్నా అనే గొప్పది ఉంది, కీర్తి ఉంది నాకు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నది అంతే తప్ప వాళ్ళు లీడర్లు కాలేరు.
బట్ అంటే
గెలిస్తే ఎమ్మెల్యే గెలవచ్చునేమో తప్ప వాళ్ళు లీడర్ అయితే కాలేరు.
మీరు ఒప్పుకోవాలి దీన్ని. అంటే పిడమర్తి రవికి ఒక్కప్పుడు ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఇప్పుడు రాష్ట్రంలో లేదు అని నేనంట.
అంటే ఇది నువ్వు ఇట్లా చూడొద్దు దీన్ని. మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఒకసారి ఎమ్మెల్యే అయిండు, ఒకసారి ఎంపీ అయిండు, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచి సీఎం అయిండు. ఎంత దూరం పోయిండు? మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ అయిండు, ఎమ్మెల్యే అయిండు, మినిస్టర్ అయిండు. మరి అట్లా పోల్చుకుంటే వాళ్ళు చాలా తక్కువ కదా. మరి అవకాశాలు అనేటివి రాజకీయ రంగంలో ఏ నిమిషంలో అయినా వస్తాయి, ఎట్లయినా అవుతాడు వ్యక్తి.
అంటే పవన్ కళ్యాణ్
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎవరైతే మీరు అని నాతో పాటు పనిచేసిన వాళ్ళు అయిలేను కదా, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎమ్మెల్యేలు కారు. రాసుకోది లేదు, అనుభవంతో చెప్తున్నా.
శాపనాధారాలు పెడుతున్నారు.
ఇక వాళ్ళు గారు అయిపోయింది వాళ్ళ టర్మ్, నా టర్మ్ స్టార్ట్ కావాల్సి ఉంది అంతే.
మీ టర్మ్ ఏడ స్టార్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ అవుతుందా మరి?
100% రేపు చైర్మన్ అయితే వచ్చే ఎన్నికల్లో అభ్యర్థి అవుతా.
రైట్. మీకు అంటే 2 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఒకసారి కార్పొరేషన్ చైర్మన్, మిమ్మల్ని కార్పొరేషన్ చైర్మన్గా చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేటీఆర్నే కాదన్న మీరు రేపటి నాడు అవకాశం ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీని కాదు ఇది పెద్ద పనికిరాని పార్టీ అని అనరు అన్న సందేహం ఏమైనా ఉంటుందా?
అయితే నేను చెప్తున్నానండి, కాంగ్రెస్ పార్టీకి ఇతర పార్టీలకు చాలా తేడా ఉంది. టీఆర్ఎస్ పార్టీకి లక్ష్యం అంటూ ఏం లేదు, వాళ్ళకు సిద్ధాంతం లేదు. సో వాళ్ళు నన్ను కాదనుకున్నారు, నేను కూడా వాళ్ళని కాదనుకున్నా. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే సెక్యులర్ పార్టీ, ఎవరైనా వాళ్ళ అభిప్రాయాలను స్పష్టంగా మాట్లాడుకోవచ్చు. రెండు, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఇంకో రెండో వైపున ఉద్యమం కూడా చేస్తూ ఉన్నా.
అటువంటి అవకాశాలు అన్నిట్లలో
మరి రెండు పడవల మీద ప్రయాణం అనేది కొంత ప్రమాదమే కదా?
అస్సలు కాదు. కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, what is your another work అని. మనం టికెట్ కోసం అప్లై చేసినప్పుడే ఉంది, నువ్వు ఈ కాంగ్రెస్ పార్టీ పని కాకుండా ఇంకేం పని చేస్తున్నావు అంటే నేను మాదిగలకు 12% కోసం పని చేసినా అని రాసిన. అట్లనే రేపు ఎలక్షన్లో టికెట్ అడిగేటప్పుడు నేను తెలంగాణ బచావో మూవ్మెంట్ చేసిన అని చెప్తా. నాకున్నటువంటి
అంటే ఇది ఎలక్షన్లలో కంటెస్ట్ చేయడం కోసమే చేస్తున్నటువంటి మూమెంట్ ఇది?
కాదు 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 కాదు. ఇప్పుడు ఈ తెలంగాణ సమాజంలో నేను కాకుండా మీరు ఎవరినైనా అడగండి, ఇంకొకళ్ళని, మీకు తెలిసిన ఫ్రెండ్స్ని అడగండి, తెలంగాణలో మార్వాడీలో ఆధిపత్యం పెరిగిందా? వాళ్ళు నకిలీ డూప్లికేట్ వ్యాపారాలు చేయట్లేరా? నువ్వు అడుగు వాళ్ళని, వాళ్ళు ఏం చెప్తారో నాకు చెప్పు. దానికోసం చేస్తున్నా నేను తప్ప ఇది నా ఒక్కడి కోసం చేయట్లే, నేను తెలంగాణ సమాజం కోసం చేస్తున్నా. నేను వాళ్ళ కల్తీ నుంచి నేను ఒక్కనే పక్కకు రావచ్చు, కానీ సమాజంలో చెల్లని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు వాడే వస్తువుల వల్ల టీబీ వస్తుంది, పానీపూరి తింటే. వాళ్ళు వాడే వస్తువులు అన్ని, ఏ వస్తువు వాడినా మార్వాడీది ఖచ్చితంగా క్యాన్సర్ కారణం. తెలంగాణలో క్యాన్సర్ కేసులు రావడం కారణమే వాళ్ళు వాళ్ళ యొక్క వస్తువులు కొనడం వల్ల.
పిడమర్తి రవి మార్వాడీలను ఆడిపోసుకుంటుండు అని అంటే?
ఆడిపోసుకోవడం కాదు, వాళ్ళు వ్యాపారం చేసి బతకండి, నిజాయితీగా వ్యాపారం చేయండి. చెప్పేది గొప్ప ధర్మము, చేసేది లుచ్చ పనులు.
అంటే ఇన్నేళ్ల సంధి లేనిది మార్వాడీల మీద వ్యతిరేకత ఎందుకు తీసుకొస్తారు మరి మీరు ఇప్పుడే?
ఇప్పుడైతే అంటే ఊకోమంటావా? ఇంకా వాళ్ళు దాడి చేసినా ఊకోవాలి, వాళ్ళు కల్తీ చేసినా ఊకోవాలి, వాళ్ళు ఏం చేసినా ఊకోవాలన్నా? మేము మాట్లాడొద్దా, అడగొద్దా? ఇవాళకి మేలుకున్నాం, తప్పేముంది? ఇవాళ నాకు అంటే 30 ఏళ్ళ క్రితం నువ్వు మర్డర్ చేసి ఇవాళ దొరికి 30 ఏళ్ళ క్రితం మర్డర్ చేసినట్టు ఊకుంటారా? అప్పుడు చేసిన మర్డరే, ఇప్పుడు చేసిన మర్డరే, అప్పుడు చేసినా కలితే, ఇప్పుడు చేసినా కలితే. ప్రశ్నించే నాలాంటి వచ్చిన కూడా ప్రశ్నిస్తున్నాం.
Right, okay. అంటే ఇది ఏడు దాకా తీసుకొని పోతారు మీరు కంటిన్యూగా?
ఏ విధంగా తీసుకుపోతామంటే మార్వాడీని కట్టడి చేసేంత వరకు ఇంకొక మార్వాడి షాపు తెలంగాణలో పెట్టనీయకుండా చేయడానికి, ఇతర రాష్ట్రాల్లో వచ్చి తెలంగాణలో షాపులు పెట్టొద్దు. ఎందుకంటే వీళ్ళకు ఇది స్వర్గధామంలా కనిపిస్తుంది. ఇలా మీరు రాజస్థాన్లో పోతే ఎడారే ఉంటుంది, తెలంగాణలో బంగారం ఉంది, మంచిగా బతుకుతున్నారు. బతకకుండా కల్తీ చేసి మమ్మల్ని చంపుతున్నారు మా వాళ్ళని. అందుకోసం వాళ్ళని కట్టడి చేయాలని నా ఉద్దేశం.